మామూలుగా అయితే పుట్టినరోజులు భగవన్మూర్తులకి వేరే వేరే ఉండొచ్చు. మనందరికీ తెలిసినది రాముడు పునర్వసునాడు పుట్టాడు. ఆయన పుట్టినరోజు పునర్వసు నక్షత్రం. కానీ ఇక్కడ మన క్షేత్రంలో ఆ స్వామి చిత్తా నక్షత్రం నాడు ఇక్కడ ప్రకటన జరిగింది. అందుచేత ఇక్కడుండేటటువంటి రాముడికి చిత్తా నక్షత్రమే పుట్టినరోజు అవుతుంది. ఆయన మఖా నక్షత్రం నాడు వస్తే మఖయే ఆయన పుట్టినరోజు అవుతుంది. కృష్ణుడికి రోహిణి పుట్టినరోజు కదా, పుట్టిన నక్షత్రం అంటాం. కానీ ఒక్కొక్క దివ్య సన్నిధానంలో ఆయన ఏ మృగశిరా నక్షత్రం నాడో ప్రతిష్ఠ చేశారనుకోండి, అప్పుడు మృగశిరే ఆ మూర్తికి పుట్టినరోజు అవుతుంది. ఆయన దర్శనమిచ్చిన స్థానంలో ఆయన దర్శనమిచ్చిన నక్షత్రం ఏదో ఆయనకు పుట్టినరోజు అవుతుంది. దాన్ని ప్రధానం చేసుకుని ఆయనకి ఉత్సవం చేస్తారు. అది ఆ నక్షత్రాన్ని ప్రధానం చేసుకుని 5 రోజులో 10 రోజులో ముందుగానో, 5-10 రోజులు తర్వాతనో, లేకపోతే ఇది మధ్యలోకి వచ్చేట్టుగా ఒక 5-10 రోజుల్లోనో జరిపేవి బ్రహ్మోత్సవాలు అని అంటారు. పుట్టినరోజు పండుగలు అన్నమాట. ఇప్పుడు ఇక్కడ మన క్షేత్రంలో మనం దర్శించేటటువంటి ఈ 108 దివ్యమంగళ విగ్రహాల్లో వేంచేసి ఉండేటటువంటి ఆ విశ్వరూపుడైన భగవంతుడు మన ఈ నక్షత్రాన్ని మధ్యలో పెట్టుకుని అవతరించాడు. అందుకోసం ఈవేళ ఆయనకి ఇక్కడ ఈ పుట్టినరోజు పండుగల్లో భాగంగా శాంతి కళ్యాణ మహోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. విగ్రహ రూపంలో వచ్చే స్వామికి ఏ రూపంలో నన్ను మీరు దర్శిస్తే ఆ రూపానికి తగిన ఉపచారాలు మీరు చేసుకోవచ్చు అని భగవంతుడు అంగీకారాన్ని ఇచ్చాడు. మానవ రూపంలో మనం ఆయన దర్శిస్తున్నాం. మానవులకి చేసే ఉపచారాలన్నీ మనం చేయొచ్చు. మానవులకి చేసే ఉపచారాల్లో ఆయనని ఒక పరిపూర్ణుడిగా తీర్చిదిద్దే ఉపచారం వివాహం.
ఒక వ్యక్తి వివాహం జరిగితే తన యొక్క ధర్మ పత్నితో కూడి ఉండి తానాచరించే ధర్మాన్ని కొనసాగించే సంతాన పరంపరకి ఆయన మార్గదర్శకుడు అవుతాడు. ఆచరించే ధర్మానికి ఒక పరంపరని ఏర్పరిచిన వ్యక్తి అవుతాడు. ఆ రకంగా అతను పూర్ణుడవుతాడు. వ్యక్తిని పూర్ణుడిగా చేసేటటువంటిది వివాహ ప్రక్రియ మనిషికి. మనం ఇక్కడ భగవంతుణ్ణి మనిషిగా చూస్తున్నాం కనుక ఈయనకి కూడా పూర్ణుడు కావడానికి కావలసిన ప్రక్రియ ఈ శాంతి కళ్యాణ మహోత్సవము. అందుకు దాన్ని మనం ఈ పుట్టినరోజు నాడు చేస్తున్నాం. ఎవరు ఎప్పుడు ఏ నక్షత్రం నాడు పుడతారో, అంటే ఆవిర్భవిస్తారో ఒక విగ్రహ రూపంలో, ఆ వేళ వారికి కళ్యాణము చేసి పూర్ణుడిగా తీర్చిదిద్దవలే అనేది ఆగమ నియమం. అందుకోసం స్వామికి ఈవేళ ఆ కళ్యాణాన్ని ఇక్కడ మనం జరుపుకుంటున్నాం. ఒక్కొక్క